Hello taste buddies, welcome to ChethiRuchulu kitchen. ఈరోజు వీడియోలో నేను మటన్ కూరల్లోకి రారాజైనటువంటి గోంగూర మటన్ కర్రీని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ప్రొసీజర్ అంతా మిస్ కాకుండా చూడండి, చక్కగా చేసుకోవచ్చు ఇంట్లోనే. నోటికి ఎంతో పుల్ల పుల్లగా కారం కారంగా తగులుతూ అద్భుతమైన టేస్ట్ని ఇస్తుందండి ఈ కర్రీ. ఎంత బాగుంటుందో మాటల్లో చెప్పలేము. ఒక్క ముక్కతోటి అన్నం అంతా తినేయచ్చు, అంత కమ్మగా ఉంటుంది ఈ కూర. కూరలన్నిటిలోకి ఈ కూర అంటే ఇష్టపడిన వారు ఎవ్వరూ ఉండరు. ముక్క చూసారా ఎంత చక్కగా ఉడికిందో. మరి నేను చెప్పే ప్రొసీజర్లో గోంగూర మటన్ కర్రీని చేసి ఒక్కసారి తిని చూడండి, జీవితంలో మళ్ళీ మర్చిపోరు. మరి ప్రొసీజర్లోకి వెళ్ళిపోదామా? ముందుగా గోంగూరని ఈ విధంగా ఒలిచి కడిగి పక్కన పెట్టుకుందాము. ఈ గోంగూరలో ఇప్పుడు మనము టమాటోలు యాడ్ చేసుకుందాం. నేను 2 టమాటోలని కట్ చేసి యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక ఉల్లిపాయని యాడ్ చేస్తున్నాను. అలాగే పచ్చిమిర్చిని 3 లేదా 4 తుంచి వేసుకోండి. అలాగే ఆయిల్ కూడా 2 చుక్కలు వేసుకుందాం. ఇప్పుడు దీన్ని పొయ్యి మీద పెట్టి చక్కగా మెత్తగయ్యే వరకు మగ్గబెట్టుకుందాం. ఈ విధంగా గోంగూరని ఉడకబెట్టుకోవాలి. మరొక నిమిషానికి చక్కగా మెత్తగా ఉడుకుతుంది. ఇప్పుడు అందులో సాల్ట్ వేస్తున్నాను హాఫ్ స్పూను. అలాగే కారం కూడా హాఫ్ స్పూను వేసుకుందాము. పసుపు కూడా పించ్ ఆఫ్ పసుపు యాడ్ చేస్తున్నాను. ఇవంతా గోంగూరకి పట్టేలాగా మంచిగా కలుపుకొని 30 సెకండ్లు పొయ్యి మీద పెట్టి దించేస్తే సరిపోతుంది. గోంగూర సిద్ధమైనట్లే. ఇప్పుడు మటన్ కర్రీకి ప్రొసీజర్ ఎలాగో చూద్దాము. కేజీ మటన్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి నీట్గా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు అందులోకి 1.5 స్పూను సాల్ట్ యాడ్ చేస్తున్నాను. అలాగే పసుపు హాఫ్ స్పూను యాడ్ చేస్తున్నాను. ఇదంతా చక్కగా కలుపుకొని ఒక 10 నిమిషాల నుంచి 15 నిమిషాల వరకు మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని ఈ మటన్ అంతా చక్కగా అందులో వేసి ఉడకబెట్టుకోవాలి. నీరు పోయాల్సిన అవసరం లేదు, అందులోంచి నీరు వస్తుంది. మటన్ చాలా లేతగా ఉంది కాబట్టి 10 నిమిషాల్లో ఉడికిపోతుంది. పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కూర కోసము బాండలు తీసుకొని పావు కప్పు వరకు నూనె యాడ్ చేసుకోవాలి. తర్వాత నూనె వేడైన తర్వాత ఉల్లిపాయల్ని 4 చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకుందాము. ఈ ఉల్లిపాయల్ని బాగా వేయించుకుందాము. ఉల్లిపాయలు బాగా వేగితే కూరకు మంచి టేస్ట్ వస్తుంది. ఉల్లిపాయలు చాలా తొందరగా వేగాలంటే సాల్ట్ యాడ్ చేయాలి. నేను ఒక స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసి పావు స్పూను పసుపు వేశాను. వీటన్నిటిని కూడా చక్కగా తిప్పుకుందాము. ఇప్పుడు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. 2 స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. కేజీ మటన్ ఉంది కాబట్టి ఖచ్చితంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పడుతుంది. అలాగే 3 టమోటోల్ని కట్ చేసి వేసుకుందాము. టమాటాలు కూడా మంచిగా మగ్గే వరకు ఒక నిమిషం పొయ్యి మీద ఉంచి ఈ విధంగా తీయాలి. టమోటాలన్నీ చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టుకున్న మటన్ని యాడ్ చేసేద్దాం. నీరుతో సహా మటన్ వేసేసుకోవాలి.
చక్కగా కూరకు పట్టే విధంగా తిప్పుకుందాము. ఇప్పుడు హాఫ్ గ్లాసు వాటర్ యాడ్ చేసుకుందాము. మూత పెట్టి మగ్గనిచ్చుకుందాము. ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాం. 2 నిమిషాల తర్వాత ఈ విధంగా ఉడుకుతుంది. ఇప్పుడు కూరలో 2 స్పూన్ల కారము యాడ్ చేస్తున్నాను. తర్వాత హాఫ్ స్పూను ఉప్పు యాడ్ చేశాను. అలాగే గరం మసాలా హాఫ్ స్పూన్ వేశాను. ఇవంతా చక్కగా కూరకు పట్టే విధంగా కలుపుకొని మరొక నిమిషము పొయ్యి మీద పెట్టుకోవాలి. మరో నిమిషం తర్వాత ఈ విధంగా కూర దగ్గర పడుతుంది. ఇప్పుడు కొత్తిమీర వేసి ఇలా కూరగా కూడా తినేయచ్చు. చక్కగా ఉంటుంది. మటన్ కర్రీ అంటే ఈ విధంగా తయారు చేస్తారు. అయితే మా సైడు గోంగూర మటన్ని మటన్ కర్రీలోకి గోంగూరను కలిపి మళ్ళీ వండి సిద్ధం చేస్తారు. అంతేగాని గోంగూర ప్రొసీజర్లో వేయరు. ఇప్పుడు కొంత కర్రీని తీసి పక్కన పెట్టుకొని మిగిలిన దానిలో గోంగూర మటన్ ప్రొసీజర్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ విధంగా ఉడకబెట్టిన గోంగూరని ఎంత అవసరమో అంతవరకు వేసి మిగిలిన పక్క తీసి పెట్టుకోవాలి. ఈ గోంగూరని ఉడుకుతున్న కర్రీలో వేసి చక్కగా కలుపుకోవాలి. అలాగే కొన్ని నీళ్లు కూడా యాడ్ చేసుకోవాలి. పావు గ్లాసు వరకు నీరైతే సరిపోతుంది. ఈ విధంగా ఒక నిమిషం మగ్గించుకున్న తర్వాత హాఫ్ స్పూను సాల్టు, 1 స్పూను కారము వేసి చక్కగా తిప్పుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూను గరం మసాలా కూడా యాడ్ చేసుకొని కొత్తిమీర వేసుకొని మరొక 30 సెకండ్లు ఈ విధంగా పొయ్యి మీద పెట్టుకుంటే గోంగూర మటన్ కర్రీ సిద్ధమైనట్లే. ఈ విధంగా కర్రీ వండుకొని ఒక పూట గడిచిన తర్వాత తిన్నారంటే ఆ టేస్ట్ని మీరు మాటల్లో వర్ణించలేరు. అంత బాగుంటుంది గోంగూర మటన్ కర్రీ. కూర చేసేటప్పుడే మీరు పచ్చి గోంగూరని వేశారంటే గోంగూర ఉడకదు. కాబట్టి గోంగూరని విడిగా ఉడకబెట్టుకోవాలి, మటన్ని కూడా విడిగా ఉడకబెట్టుకోవాలి. విడివిడిగా ఈ ప్రాసెసరు చేయాలి. అప్పుడు టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు డిష్ అవుట్ చేసుకుందాము. చక్కగా గోంగూర అంతా కూడా కర్రీలో కలిసిపోయింది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఈ కర్రీని చేసిన వెంటనే కాకుండా ఒక 2 గంటలాగి మనం తిన్నామంటే ప్రతి ఒక్క ముక్కలోకి పులుపుదనం వెళ్ళి కూర మరింత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలపండి. ఈ వీడియోలో మనము 3 రెసిపీస్ నేర్చుకోవచ్చు. గోంగూర ఉడకబెట్టడం, మటన్ కర్రీ, మూడోది మటన్ గోంగూర. ముక్క చూసారు కదా, ఈ విధంగా మెత్తగా ఉడుకుతుంది. టేస్ట్ కూడా అద్భుతంగా ఉంది. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.